భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపానని ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ట్రంప్ వ్యాఖ్యలకు ఎఫెక్ట్ హైదరాబాద్లోని ఓ ప్రాజెక్టుపై పడింది. హైదరాబాద్లో ట్రంప్ ప్రాజెక్టును ఓ హైదరాబాదీ ఆపుతున్నారు. కోకాపేటలో ట్రంప్ రియాల్టీ టవర్స్ నిర్మాణం చేపట్టారు. భారతీయ భాగస్వామిగా ఐరా రియాల్టీని ట్రంప్ రియాల్టీగా ఎంచుకుంది. దీంతో భూ యాజమాన్య భాగస్వామి లీగల్ నోటీసులు ఇచ్చింది. 12,602 గజాల్లో ట్రంప్ టవర్స్ నిర్మాణం చేపట్టగా ఆ భూమిలో తనకు 425 గజాలు తనవంటూ ఓ వ్యక్తి అభ్యంతరం వ్యక్తం చేశారు. తనకు తెలియకుండానే నిర్మాణాలు చేపడుతున్నారంటూ భూ భాగస్వామి రామ్రెడ్డి అభ్యంతరం తెలిపారు. వివాదం సమసిపోకపోతే ట్రంప్ టవర్స్ మరోసారి వెనక్కి వెళ్లే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్,
ఏదైతే పెహల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడికి సంబంధించి భారతదేశం తన ప్రతీకారం తీర్చుకుంది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ ప్రారంభించిన వెంటనే కూడా ఇటు పాక్ని చిత్తు చిత్తుగా ఓడిస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దాంట్లో మధ్యలో ఏదైతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎంటర్ అయ్యి ముఖ్యంగా ఇరు దేశాలకి నచ్చజెప్పి కూడా తానే ఈ యుద్ధాన్ని ఆపానంటూ కూడా సీజ్ ఫైర్ చేశానంటూ కూడా అనేక సార్లు ఏదైతే ట్రంప్ ఒక తన ట్విట్టర్ ద్వారా కావచ్చు, మీడియా ద్వారా కావచ్చు అనేక సార్లు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటు సౌదీ అరేబియా వెళ్ళిన సమయంలో కూడా ఇదే తరహాలో వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా పాక్ భారతదేశానికి సంబంధించి యుద్ధాన్ని ఏదైతే నేనే ఆపానంటూ కూడా అనేక సార్లు ఏదైతే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా హైదరాబాద్లోని ట్రంప్కు ఒక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ముఖ్యంగా హైదరాబాద్లోని ఇటు ట్రంప్ రియాలిటీ టవర్స్ అనేది కోకాపేటలో అయితే నిర్మాణం కొనసాగుతుంది. 12,602 గజాల్లోని ఏదైతే ఈ నిర్మాణం అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా ఇప్పుడు తాజాగా ఏదైతే ట్రంప్కి ఒక హైదరాబాదీ ఒక షాక్ అయితే ఇచ్చాడు. ముఖ్యంగా రామ్రెడ్డి అనే వ్యక్తి ఈ 12,602 గజాలలోని 425 గజాలు తనదేనంటూ కూడా ఇటు లీగల్గా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ నోటీసులకు సంబంధించి ఈ 12,602 గజాలలోని కోకాపేటలోని ట్రంప్ రియాలిటీ టవర్స్ అయితే నిర్మాణం జరుగుతుంది. ఇందులోని 425 గజాలు తనదేనంటూ తన పర్మిషన్ లేకుండా ఇక్కడ ఏదైతే ఈ టవర్స్ కడుతున్నారంటూ కూడా ఒక లీగల్ నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది హైదరాబాద్లో కొనసాగాలంటే కనుక భారతదేశ భాగస్వామి కూడా ఇందులో అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఇటు ఐరా రియాలిటీ సంబంధించిన ఒక సంస్థను ఏదైతే ఇటు ట్రంప్ ఏదైతే భాగస్వామ్యం చేసుకొని ఇక్కడ కోకాపేటలోని 12,602 గజాలలోని ఈ ట్రంప్ టవర్స్ని అయితే ప్రారంభించారు. ఇప్పుడు తాజాగా ఏదైతే ఒక హైదరాబాదీ రామ్రెడ్డి అనే వ్యక్తి ఈ 12,602 గజాలలోని 425 గజాలు తనదేదంటూ కూడా ఇప్పుడు నోటీసులు అయితే పంపించడం జరిగింది. అలాగే మరొక పక్క ఇక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్ కూడా తన పర్మిషన్ లేకుండా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందంటూ కూడా ఇప్పుడు తాజాగా ఆయన ఒక నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ట్రంప్కి సంబంధించి ఈ నోటీసులకి ఎలా స్పందిస్తారో మనం అయితే వేచి చూడాల్సి ఉంది. ముఖ్యంగా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపిన ట్రంపే ఇప్పుడు తన సొంత ప్రాజెక్ట్ని ఎలా కాపాడుకుంటాడు, అలాగే ఈ లీగల్ నోటీస్కి ఎలా ఎదుర్కొంటారు అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంటుంది. Ravi.
Right, thank you Kumar.